పాకిస్తాన్ గెలిస్తే ఇక్కడ టపాకులు కాల్చే వాళ్ళు ఉన్నారు, ఇండియా ఓడిపోతే టపాకులు కాల్చే వాళ్ళు ఉన్నారు. నేను ఒక్కొక్కసారి ఏం చేస్తాం చెప్పండి, ఏం చేసినా కూడా వీళ్ళని ఎవరు చేంజ్ చేయలేరు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి వాళ్ళని ఆ మిస్సైల్స్ ఇక్కడ ప్రయోగం చేయాలి అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు నాకు. ఇది ఎంతటి దారుణంగా ఉంటుందంటే ఆ ఫెలోస్ అంతా కూడా ఉంటారు ఎక్కడికని. ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. Hi and I'm doctor Bhargav Devana, welcome to my YouTube channel. So ఈరోజు వెరీ వెరీ హాట్ టాపిక్ అండి, operation sindoor. చాలామందికి తెలుసు, మన ఇండియా పాకిస్తాన్ మీద అంటే ఆ ఉగ్రవాదులు ఉన్న ఆ స్థావరాల మీద దాడి చేసిందనమాట. సో operation sindoor పేరిట రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అండి మన ప్రధానమంత్రి గారికి. ఎందుకంటే ఇలాంటి డిసిషన్స్ తీసుకోవడంలో చాలా ముందంజలో ఉన్నారు ఆయన. అసలు ఆయనకి రియల్లీ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఇంతకు ముందున్న మనం గమనిస్తే ప్రతిదీ పీస్ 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 అంటూ వెళ్తూ ఉండేవాళ్ళు, అది ఎటువంటి కొలిక్కి రాకోకుండా వచ్చేది. కానీ ఈసారి మటుకు రియల్లీ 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 గ్రేట్ అండి. అండ్ పాకిస్తాన్ మీద పంజాబ్ ప్రావిన్స్లో జరిగిన ఈ దాడిని ఒకసారి మనము జస్ట్ పాక్షికంగా పార్షియల్గా జాతక పరిశీలన చేసామనుకోండి. టైమింగ్ వచ్చేసి నైట్ వన్ ఫార్టీ ఫోర్ అంటున్నారు, వన్ ఫార్టీ సెవెన్ అంటున్నారు, టూ అంటున్నారు. ఓకే, ఏది ఏమైనప్పటికీ ఆ టైమింగ్ ప్రకారం ఒకసారి మనము ఆ గ్రహం అనే సారీ ఆ యుద్ధ పరిస్థితులు ఎలా ఉంటాయనే జాతకం ద్వారా పరిశీలన చేస్తే చూడండి, ఇక్కడ యుద్ధకారకుడైన కుజుడు అనేవాడు నీచపడిపోవడం నీచపడిపోయి ఉన్నాడు అనమాట. దీని వలన మనకేం తెలుస్తుంది, సిక్స్త్ అనేది యుద్ధాలు, and at the same time యుద్ధకారకుడైన కుజుడు నీచపడిపోవడం అంటే ఏంటి, మరి యుద్ధం రాదా, లేకపోతే ఎలాంటి పరిస్థితులు మనకు జరుగుతాయి అనేది చూద్దాం. ఒకసారి ఒకసారి మనము కుజగ్రహాన్ని గిన పరిశీలన చేసినాం అనుకోండి, మనకు కుజుడు బాగా శనిగ్రహం అంటే అటాక్ జరిగిన టైంలో పుష్యమి నక్షత్రం మీద కూర్చున్నాడండి. సో కుజ శనులు ఎప్పటికైనా కానీ మనకు ఒక రకమైన ఒక యుద్ధాన్నే ఇస్తూ ఉంటారనమాట. సో అదే జరుగుతుంది. కుజుడు నీచపడిపోయినప్పటికీ ఎప్పుడైతే శనిగ్రహం మీద పుష్యమి నక్షత్రం మీద ఉండడంతో ఆయన ఆ కాంబినేషన్ అనేది బాగా రైజ్ అయిపోయింది. And at the same time యుద్ధతంత్రం కూడాను ఒక చాలా అంటే ఒక గెరిల్లా వార్ఫేర్ మెథడ్స్ అంటారు కదండి, ఇలాంటి రీతిలో జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. And at the same time మనకు వెహికల్స్ పరంగా అంటే మన దగ్గరున్న అదేమంటారు మిస్సైల్స్ కానీ ఇలాంటివన్నీ చూసా కూడాను ఇలాంటి స్ట్రైక్సే ఇచ్చే అవకాశాలు ఉంటుంది. అండ్ శుక్ర పరిస్థితి చూడండి, శుక్రుడు రాహుతోటి కూడి ద్వితీయ స్థానంలో శని బుధుల కల అంటే చతుర్థ గ్రహ కూటమి ఉండడం వలన ఎలాంటి ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయంటే ఇక ఇక అంటే కుటుంబం కోసం ఎలాగైనా కష్టపడే ఒక కుటుంబ పెద్ద ఎలాగుంటారో అలా ఇప్పుడు మనకు మోడీ గారు అంత తీవ్రంగా ఉంటారండి. అంటే ఏమైనా కానీ దేశం కోసం ఆయన ఎంతకైనా తెగించే అవకాశాలు కూడా ఉంటాయి. And at the same time మనకు చూడండి మిస్సైల్స్ పరంగా మనకు ఎటువంటి లోటు లేదు. కానీ ఇక్కడ మనకు కనపడేది ఏంటంటే బుధుడు యొక్క నీచం వలన, శని బుధుల కలయిక వలన, దీని వలన ఫైనాన్షియల్గా చాలా మటుకు ఇన్ ఫ్యూచర్లో మనము కొంచెం క్రిటికల్ పరిస్థితి ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. అండ్ you know ప్రైజెస్లో రైజింగ్ ఉంటుంది. తెలుసు కదండి, ఒక యుద్ధం జరిగితే ఎన్నో రకాలుగా ఆర్థిక పరిస్థితి అనేది అటు ఇటు అవుతూ ఉంటుంది. సో అలాంటి ఇంపాక్ట్ మన మీద పడే అవకాశాలు ఉంటాయి అన్నమాట. అండ్ రవిగ్రహం చాలా అద్భుతంగా ఉచ్చపట్టి ఉన్నాడు. సో అది ఇంకా మీకు చెప్పనవసరం లేదు. రవి అంటేనే గవర్నమెంట్. సో ఇప్పుడు మోడీ గారు తీసుకున్న డిసిషన్, మోడీ గారు అయితేనే వాళ్ళ మంత్రాంగం అయితేనేమి, యంత్రాంగం అయితేనేమి, ఇంత చక్కటి డిసిషన్ అంటే డిసిషన్కి తిరుగులేదు. మొన్న కూడా మోడీ గారు అన్నారు కదా, మిలిటరీ ఆఫీసర్స్కి, ఆర్మీ వాళ్ళకి మీరు ఎనీథింగ్ you can do అన్నారు. అంటే అంతటి స్వేచ్ఛ ఇచ్చేశారు because of Ravi ఉచ్చపట్టి ఉన్నాడు అనమాట. ఇంకా చతుర్థ గారి గురు, ఇది మాతృభూమికి సంబంధించి ఆయన ఆయనకున్న ప్రేమ ప్రధానమంత్రి గారికి అయితేనేమి, ఆ మొత్తం ఆ మంత్రిత్వ శాఖలకు భారతదేశం పట్ల ఉన్న ప్రేమ, ఇవన్నీ కూడా మనం అత్యద్భుతంగా అనలైజ్ చేయొచ్చు అనమాట. సో ఇలా మనము పార్షియల్గా జాతకరీత్యా మనకు చాలా పాజిటివ్ సైన్సే కనపడుతున్నాయి. సో మధ్య మధ్యలో చిన్న చిన్న అబ్స్టకల్స్ వచ్చినా కూడా బట్ పాజిటివ్ సైన్సే కనపడుతున్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటేనండి, ఈ operation sindoor అనేది ఇంకా పెద్ద యుద్ధంగా మారిన మన భారతదేశం అనేది గెలవాలి, గెలిచి తీరుతుంది కూడా. అది ప్రతి భారతీయుడి యొక్క డీప్ హార్ట్ నుంచి వచ్చే కోరిక. కానీ కొంతమంది దీనికి ఎక్సెప్షన్లో ఉంటారండి. ఎవరంటే గిన కొంతమంది, ఎందుకంటే నేను చాలా చోట్ల నేను ఇది చూశాను, మా ఊర్లో కూడా చూశాను అనమాట. పాకిస్తాన్ గెలిస్తే ఇక్కడ టపాకులు కాల్చే వాళ్ళు ఉన్నారు, ఇండియా ఓడిపోతే టపాకులు కాల్చే వాళ్ళు ఉన్నారు. నేను ఒక్కొక్కసారి ఏం చేస్తాం చెప్పండి, ఏం చేసినా కూడా వీళ్ళని ఎవరు చేంజ్ చేయలేరు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి వాళ్ళని ఆ మిస్సైల్స్ ఇక్కడ ప్రయోగం చేయాలి అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు నాకు. ఇది ఎంతటి దారుణంగా ఉంటుందంటే ఆ ఫెలోస్ అంతా కూడా ఉంటారు, ఎక్కడికని మనం వాదిస్తాం, ఎక్కడికని మనం కొట్లాడతామండి. సో ఇది వాళ్ళకు వాళ్ళు ఉండాలి. అంతెందుకండి, operation sindoor మీద ఎంత పెద్ద దుమార, ఎంత పెద్ద అసలుకి ఎంత రెస్పాన్స్ వస్తుంది పాజిటివ్గా. కొన్ కొంతమంది దాని స్టేటస్ కూడా పెట్టట్లేదు, కనీసం దాని పోస్ట్ మాట్లాడట్లేదు. వాళ్ళకి ఎందుకు అంత ఏమైనా నొప్పి అవుతుందా కింద? నాకు అర్థమే కాదండి. అరే దేశం కోసం ఇంత రెండు దేశాలు కొట్టడు. నువ్వు ఈ దేశంలో పుట్టినందుకు నువ్వు కనీసం ఒక స్టే వాట్సాప్లో ఒక స్టేటస్, ఒకవేళ నీకు ఎఫ్బీ ఉంటే ఒక పోస్ట్, ఇన్స్టా ఉంటే ఇన్స్టాలో ఒక పోస్ట్, కనీసం వద్దులే, నువ్వేం పోయి అక్కడ పోయి పోరాడొద్దులే, మనకంత సీన్ లేదు అక్కడ పోయి పోరాడేంత, కనీసం మన దేశం కోసం ఒక్క స్టేటస్ కూడా పెట్టలేరా? అది కూడా పెట్టలేరండి వీళ్ళు. ఇదిగా ఉంటుందన్నమాట. సో ఈ ఫీలింగ్ అనేది అది ఇంకా బై బర్త్ వచ్చింటుందా ఎలా వచ్చింటుందో తెలియదండి. సో కొంతమంది, అందరి గురించి మాట్లాడట్లేదు, బట్ కొంతమంది ఉన్నారండి. సో దయచేసి ఇప్పుడు మన దేశం ఎంతో పోరాడుతుంది, దయచేసి మీరు అక్కడ పోయి ఆర్మీ ఆఫీసర్ లాగా సైనికుల్లాగా పోరాడిన అవసరం లేదు. కనీసం మీ వంతుగా ఒక మీకు ఫోన్లు ఉంటాయి కదా అందరికీ, జస్ట్ తెలియచేయండి. అంతే తప్పితే అస్సలు ఉలకరు పలక్కోకుండా ఉంటారు. ఇది నాకు మార్నింగ్ నుంచి చాలా బాధాకరం అనిపించింది. సో కనీసం ఏదో ఒక పోస్టు చిన్నది, ఏ అంత టైం లేకోకుండా ఉన్నారా, అంత బిజీగా ఉన్నారా? ఆ దేశం గెలిస్తేనేమో టపాకులు కాలుస్తున్నారే. ఇది మా ఊరు సమస్య కాదు, ఎన్నో ఊర్లలో జరుగుతుంది. ఏం చేద్దాం చెప్పండి? వీళ్ళకి ఎట్లాంటి వాళ్ళు రావాలంటే మోడీ గారు కాదు, యోగి ఆదిత్యనాథ్ రావాలన్నమాట. డైరెక్ట్ బుల్డోజర్లే తెచ్చేస్తే అప్పుడు మాట వింటారు. సో ఒక్కొక్కసారి చాలా బాధ అనిపిస్తుంటుందండి. చూద్దాం, ఆ ప్రత్యంగిరా శక్తి, దశమహావిద్య శక్తి, కాళీ శక్తి అన్నీ కూడాను ఆ మోడీ గారికి, ఆ మంత్రిత్వ శాఖలకి, మన భారతదేశానికి అండగా ఉండాలి. మనము ఎంతకైనా తెగించి ఆ దేశం మీద మనం ఖచ్చితంగా గెలుస్తాము. మోడీ గారు ఆ మిగతా ఆ మంత్రిత్వ శాఖ ఏం చేశా కూడా మనం అందరం సపోర్ట్ చేద్దామండి. So thank you so much అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఓం నమో వెంకటేశాయ. జై చిన్నమస్త. ఇక్కడ ఏదో పార్టీలను కాదండి, మన దేశం ఇప్పుడు మన దేశం గురించి మనము ఒక మాటన చెప్పుకోవాల్సిన అవసరం ఉందండి. Thank you so much అండి. బాయ్. జై హింద్.